కొల్లిపర మండలం సిరిపురం గ్రామంలోని మైకా మినిస్ట్రీస్ వారి అబెండెంట్ హాస్పిటల్ నందు స్వర్గీయ బిషప్ పాముల ఐజయ్య అరవై రెండవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హెచ్ఐవితో బాధపడుతున్న చిన్నారులకు ప్రొవిజన్స్ పంపిణీ చేశారు. ప్రముఖ సేవా తత్పరుడు స్వర్గీయ బిషప్ పాముల ఐజయ్య అరవై రెండవ జయంతిని పురస్కరించుకుని కొల్లిపర మండలం సిరిపురం గ్రామంలోని మైకా మినిస్ట్రీస్ వారి అబెండెంట్ హాస్పిటల్ నందు హెచ్ఐవి వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు ప్రొవిజన్స్ అందజేశారు. అలాగే చర్మకార సోదరులకు నూతన వస్త్రాలు పంపిణీ చేయగా దైవజనులకు సైకిల్స్ అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Nagarjuna university Ambedkar chair professor doctor Kanaparthi Abraham Lincoln పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వర్గీయ పాముల ఐజయ్య జీవించి ఉన్నంతకాలం సమాజానికి తన వంతు సేవనందిస్తూ క్రైస్తవ సమాజానికి ఎంతో అండగా ఉన్నారని ఆయన అన్నారు. పాముల ఐజయ్య సతీమణి రవికుమారి మాట్లాడుతూ ఐజయ్య ఉన్నంత వరకు సేవా కార్యక్రమాల్ని ఎంతో ఉన్నతంగా అందజేశారని చెప్పారు. అదేవిధంగా తాము కూడా సేవా కార్యక్రమాల్ని ముందుకు తీసుకువెళతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జంగం శ్యామ్ జైపాల్, దైవజనులు గోదా జైపాల్, సల్మాన్ మాస్టర్, కనపర్తి అనిల్, అకిదాసు కిరణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని పాముల డాక్టర్ జస్టిస్ పాముల రిచార్డ్ అనూష పర్యవేక్షించారు.
నమస్తే అండి. ఈరోజు మా నాన్నగారు ఆ, పాముల ఐజీ గారు, బిషప్ పాముల ఐజీ గారి అరవై రెండు జయంతి సందర్భంగా హెచ్ఐవి ఎయిడ్స్ పిల్లలకి ప్రొవిజన్స్ అందజేస్తున్నాము. మా మైకా మినిస్ట్రీస్ డైరెక్టర్ ఆ, మరి మా స్టాఫ్ అందరూ మేమందరం కలిసి ఇక్కడ అబండెంట్ హాస్పిటల్ మాది క్యాంపస్ వద్ద మేము ఈ ప్రొవిజన్స్ ప్రొవైడ్ చేస్తున్నాము.
మరి దేవుని కృపను బట్టి సమయంలో మా అబెండెంట్ హాస్పిటల్లో ఐజీ గారి జన్మదినోత్సవం సందర్భంగా ప్రతి నెల మేము హెచ్ఐవి పిల్లలకి ప్రొవిజన్స్ అందజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు కొంతమంది దైవ సేవకులకి సైకిళ్ళు, కొంతమంది చర్మకారులకి మరి బట్టలు కూడా ఇచ్చి దేవుడు ఈ కార్యక్రమాలు చేయటానికి దేవుడు కృప ఇచ్చారు. మరి మా మినిస్ట్రీ కొరకు ప్రార్థన చేయండి. మేము ఇంకా ఆశీర్వదించబడి దేవునిలో ఇంకా గొప్పగా దేవుని కొరకు మంచి కార్యాలు చేయటానికి దేవుడు కృప చూపులాగున మా కుటుంబం కొరకు, మినిస్ట్రీ కొరకు మీ అందరూ ప్రార్థన చేయాలని, జ్ఞాపకం చేసుకోవాలని మీ మనవులు తెలియజేస్తున్నాను.
ఈరోజు మైకా మినిస్ట్రీ అధినేత అయినటువంటి డాక్టర్ పాముల ఐజయ్య గారి అరవై రెండవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆయన బ్రతికున్న కాలంలో ఎంతో సేవ చేసి పేదలకి, బలహీన వర్గ ప్రజలకి, మరి క్రైస్తవ సేవకులకు, మరి ముఖ్యంగా ఇలాంటి ఎయిడ్స్ పిల్లలకు ఎంతో సహాయం చేసి మరి అందరి మన్ననలు పొందిన వ్యక్తి ఈరోజు లేరు. మరి అది బాధాకరం ఇచ్చినప్పటికీ కూడా తదనంతరం వారి సతీమణి.
అబాండెంట్ లెప్రసీ హాస్పిటల్ వ్యవస్థాపకులు, ఫౌండర్ అయినటువంటి డాక్టర్ పాముల ఐజయ్య గారు అరవై రెండవ జయంతి సందర్భంగా ఈరోజు మా ఏరియాలో ఉన్నటువంటి కొంతమంది హెచ్ఐవితో బాధపడే పిల్లలకు ఫీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇదే విషయం, ఈ ఫీడింగ్ అనేది ప్రతి నెలా కూడా చాలామందికి మేము వేరే వేరే కార్యక్రమాల ద్వారా హెచ్ఐవి పిల్లలకి మేము బాగానే మాకు ఉన్న దాంట్లో ఎక్కువగానే చేస్తున్నామని మేము అనుకుంటున్నాము. అంతేకాకుండా.